అందరికీ నమస్కారం. నా పేరు సుధా మాధురి. మన యొక్క వరంగల్లో PVR డబ్బింగ్ అకాడమీని పూసపాటి వినోద్ కుమార్ గారు స్టార్ట్ చేయబోతున్నారు. ఎంతోమంది కళాకారులకు ఇది చాలా సంతోషకరమైన వార్త. ఈ యొక్క డబ్బింగ్ అకాడమీ గురించి వినోద్ కుమార్ గారి మాటల్లో మనం తెలుసుకుందాం.
హాయ్, నేను మీ వినోద్, PVR డబ్బింగ్ అకాడమీ. త్వరలో వరంగల్లో జనవరి 25వ తారీఖున ఒక అద్భుతమైన డబ్బింగ్ వర్క్ షాప్ ని, voice acting and voice speech workshop చేయబోతున్నాం. కాబట్టి ఈరోజు మనం ఒక ప్రముఖమైన స్టూడియోలోకి వచ్చాం. అది కూడా మన వరంగల్ వాసి అయిన ఎస్ఎన్ స్టూడియో మ్యూజిక్ అకాడమీకి డైరెక్టర్ అయిన మన నవీన్ గారితో ఉన్నాం. అయితే మనం ఆయన స్టూడియోలో ఉన్నాం కాబట్టి చాలా గ్రేట్ అయిన విషయం. ఎందుకంటే వరంగల్లో వర్క్ షాప్ చేయబోతున్నాం. అలాగే వరంగల్కి సంబంధించిన ఒక ప్రముఖమైన వ్యక్తి యొక్క స్టూడియోలో మనం ఈరోజు పరిచయం చేసుకుంటున్నాం. కాబట్టి సార్తో రెండు మాటలు మాట్లాడి, అలాగే వరంగల్ నుంచి వచ్చిన డబ్బింగ్ ఆర్టిస్టుల యొక్క అభిప్రాయాలను కూడా తెలుసుకుందాం. కాబట్టి ప్లీజ్ welcome. ఈ విధంగా మనకు స్టూడియో అట్మాస్ఫియర్ ఉంటుంది. ఇప్పుడు మనకు వరంగల్లోని ప్రముఖమైన వాసి, సంగీత దర్శకులు సార్, ఎస్ఎన్ మ్యూజిక్ అకాడమీగా చైర్మన్ అండ్ మొత్తం ఈ టీంని చాలా మంది విద్యార్థులకు సారు ఎన్నో సంవత్సరాలుగా కోచింగ్, 16 సంవత్సరాలుగా కోచింగ్ ఇస్తున్నారు. కాబట్టి అలాంటి సారు మన గురించి రెండు మాటలు మాట్లాడుతారు సార్.
ముందుగా శుభాకాంక్షలు అండి.
Thank you sir.
మన ఓరుగల్లు, మన వరంగల్లు కళలకు కానాచి. అక్కడ చాలా ఎంతో మంది కళాకారులు ఉన్నారు. సంగీతం, సాహిత్యం, అందులో భాగంగా మొట్టమొదటిసారిగా వినోద్ కుమార్ సార్ గారు ఫస్ట్ టైం డబ్బింగ్ అక్కడ శిక్షణ ఇస్తున్నందుకు వెరీ హ్యాపీ అండి. మీది దిగ్విజయంగా జరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ శిక్షణని మన వరంగల్ వాసులందరూ సద్వినియోగం చేసుకొని చాలా ఈ డబ్బింగ్ రంగంలో వాళ్ళు విచ్చేసి అభివృద్ధి పదంలో రావాలని కోరుకుంటున్నాను. Thank you very much అండి.
సార్, ధన్యవాదాలు sir. Thank you, thank you very much. అలాగే మనం ఇప్పుడు సార్ స్టూడియో పరిచయం చేసుకుందాం. ఇప్పుడు మనకి ఇలా స్టూడియో అట్మాస్ఫియర్ అనేది ఉంటుంది. ఇక్కడ నుంచి ఇంజనీర్ సౌండ్ కన్సోల్ రూమ్ అంటారు అనమాట. ఇక్కడ మనకి డైరెక్టర్ కానీ, కో డైరెక్టర్ కానీ, ఇంజనీర్ కానీ మనకి ఇక్కడ నుంచి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఇక్కడ ఉన్నది మనకు సపరేట్ రూమ్ ఉంటుంది అనమాట. అంటే ఇది ఒక కన్సోల్ రూమ్ ఉంటుంది. ఈ కన్సోల్ రూమ్ నుంచి మన సినిమాలు కానీ, సీరియల్స్ కానీ, వాయిస్ ఓవర్స్ కానీ ఇక్కడ నుంచి ఆర్డర్స్ వెళ్తాయి. కాబట్టి ఇక్కడ వరకు ఇది సౌండ్ అనేది మనకు వినిపిస్తూ ఉంటుంది. అంటే డైరెక్టర్, డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళకి అసలు మనం ఏం చెప్తున్నాం, ఎలా చెప్తున్నాం అనేది సినిమా యొక్క కంటెంట్ని వాళ్ళు ఇవతల నుంచి ఆర్డర్స్ ఇస్తారు. కాబట్టి అది మనం ఇంకొక రూమ్లోకి వెళ్ళి వినాల్సి వస్తుంది. కాబట్టి అదొకసారి చూద్దాం రండి. కాబట్టి ఇంతవరకు మీరు చూసిందంతా కూడా సౌండ్ ఇంజనీరింగ్ కన్సోల్. అంటే అక్కడ దర్శకులు కానీ, ప్రొడ్యూసర్స్ కానీ, కో డైరెక్టర్స్ కానీ వాళ్ళందరూ అక్కడ కూర్చొని సజెషన్స్ ఇస్తూ ఉంటారు. కాబట్టి ఇక్కడ కూడా ఇది చూడండి, ఈ డోర్ అనేది మనకు కంప్లీట్ ఈ రూమ్ ని లాక్ చేస్తాం. కాబట్టి ఈ రూమ్ అంతా కూడా కంప్లీట్ గా సౌండ్ ప్రూఫ్ తో చేస్తారనమాట. అంటే చిన్న గుండు సూది పడ్డా కూడా సౌండ్ లీకేజ్ ఉంటుంది, డిస్టర్బెన్స్ ఉంటుంది. కాబట్టి ఈ విధంగా మనం డోర్ ని క్లోజ్ చేసుకుని యువతల ఆర్టిస్ట్ ఉంటారు, అవతల నుంచి డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు మనకు సలహాలు సూచనలు ఇస్తుంటారు. కాబట్టి అవతల నుంచి టాక్ బ్యాక్ అంటారు. టాక్ బ్యాక్ అంటే యువతల నుంచి మాట్లాడే మాట అవతల రూమ్ లోకి వస్తుంది కాబట్టి దీన్ని టాక్ బ్యాక్ అంటారు. రండి, ప్లీజ్ కమ్. కాబట్టి ఇదండి మన డబ్బింగ్ రూమ్ అన్నమాట. కాబట్టి ఈ డబ్బింగ్ రూమ్ కంప్లీట్ గా ఇక్కడ చూడండి, ఇదంతా కూడా మనకు సౌండ్ ప్రూఫ్ సిస్టమ్ తో వస్తుందన్నమాట. కాబట్టి ఈ సౌండ్ ప్రూఫ్ తో ఉన్న సిస్టమ్ ఎందుకు వాడతారు? దీని వెనకాల ఫోమ్ షీట్స్ కానీ రాక్ వూల్ కానీ వాడతారు. ఎందుకంటే సౌండ్ అనేది ఎక్కడ లీక్ అయినా సరే మనకు నాయిస్ అనేది ఏర్పడుతుంది. కాబట్టి నాయిస్ ఎప్పుడైతే వస్తుందో ఆ సినిమాలో ఆ వాయిస్ అనేది పనికిరాదు. కాబట్టి స్టూడియోస్ అన్ని కూడా ఇలా కంప్లీట్ అట్మాస్ఫియర్ తో మనకు గాలి కోసం ఏసీ ఉంటుంది. కాబట్టి ఏసీ ఇలా మనం గ్యాప్ లో చేసుకోవాల్సి వస్తుంది. కొన్ని స్టూడియోస్ లో మాత్రం సెంట్రల్ ఏసీ అనేది ఉంటుంది. కాబట్టి ఇటువైపు మనకి ఇప్పుడు ఇటువైపు వస్తే టీవీ ఉంటుంది అనమాట. ఈ టీవీ ఏంటి అంటే ఈ టీవీలో మన విజువల్ అంటే అవతల రూమ్ నుంచి వచ్చే విజువల్ ని యువతల రూమ్ కి పాస్ చేస్తారు. కాబట్టి అక్కడ కో డైరెక్టర్ కి డైరెక్టర్ సేమ్ వీడియో వస్తుంది. ఆ వీడియోని చూసుకొని వాళ్ళు అక్కడ సజెషన్స్ ఇస్తారు. కాబట్టి ఈ రూమ్ అంతా కూడా కంప్లీట్ గా మనకు డోర్ అనేది లాక్ చేసి ఉంటుంది. కాబట్టి ఈ విధంగా టీవీని చూస్తూ అక్కడ సౌండ్ మ్యూట్ అవుతుంది. ఆ మ్యూట్ అయిన సౌండ్ ని మనం ఇక్కడితో చెప్పాల్సి వస్తుంది. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు మరొక వరంగల్ వాసి రచన. ఒక మంచి వాయిస్, తెలంగాణ మంచి వాయిస్ ఉంది. ఇప్పుడు రచన కూడా మన అకాడమీలో నేర్చుకుంటుంది. తన కూడా తన అభిప్రాయాలు మన అకాడమీ గురించి ఎలా ఉంది. రచన, వరంగల్లో కూడా మన వర్క్షాప్ ఎలా ఉండబోతుంది, అలాగే ఇక్కడ మేము ఏమైనా నేర్పిస్తున్నామా, అసలు ఇది ఉపయోగపడుతుందా అనే అంశాలు కొద్దిగా క్లారిటీ ఇస్తే వాళ్ళు కూడా వింటారు.
ముందుగా నమస్కారం అందరికీ. ఇక్కడ డబ్బింగ్ నేర్చుకుంటే మాత్రం కంపల్సరీ మీకు మంచి ఫ్యూచర్ ఉంటుందని అయితే నేను పక్కాగా చెప్తాను. సార్ ట్రైనింగ్ అనేది చాలా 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 బాగుంటుంది. సో మీరు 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 నేర్చుకోవడం మీకు చాలా అదృష్టంగా భావించవచ్చని నేను చెప్తున్నాను. సార్ దగ్గర నేర్చుకోవడం అదృష్టంగా భావించవచ్చని నేర్చుకుంటున్నా అని చెప్తున్నాను నేను.
ఓకే రచన, వరంగల్ మీరు ఎక్కడ ఉంటారు?
నేను వరంగల్ అదాలత్ దగ్గర అండి. అదాలత్ దగ్గర.
అదాలతా? ఓకే, thank you రచన. కాబట్టి ఇది మన వరంగల్ వాసి, అందరూ వరంగల్ స్టూడియోనే. మళ్ళీ ఇంటర్నేషనల్ గా ఉన్న అన్ని సినిమాలను కూడా ఇక్కడ డబ్ చేయాల్సి వస్తుంది. అంటే డైరెక్షన్ డిపార్ట్మెంట్ వాళ్ళు కానీ ప్రొడ్యూసర్స్ వాళ్ళు కానీ ఎన్నో లక్షల కోట్లు ఖర్చులు పెట్టి సినిమా తీస్తుంటారు. అలాంటి సినిమాలో కీలకమైన పాత్రను కూడా డబ్బింగ్ ఆర్టిస్ట్ ఎప్పటికప్పుడు పోషిస్తూనే ఉంటారు. కాబట్టి డబ్బింగ్ ఆర్టిస్ట్కి అవకాశాలు ఎందుకు వస్తాయంటే నటీనటులకు వాయిస్ బాగా లేనప్పుడు, లేకపోతే డిక్షన్ లేనప్పుడు, లేకపోతే పక్క రాష్ట్రాల నుంచి వచ్చినప్పుడు మాత్రమే డబ్బింగ్ ఆర్టిస్ట్ అవసరం ఉంటుంది. అలాగే ప్రపంచంలో రిలీజ్ అయ్యే ఏ తెలుగు సినిమాకైనా కంపల్సరీ, ఇంగ్లీష్ సినిమాకైనా కంపల్సరీ డబ్బింగ్ ఆర్టిస్ట్ చెప్తేనే సినిమా రిలీజ్ అవుతుంది. కాబట్టి తమిళ నుంచి వస్తున్న సినిమాలు, హిందీ నుంచి వస్తున్న సినిమాలు ఇంగ్లీష్ నుంచి మనం తెలుగులో వింటున్నామంటే దానికి కారణం ముఖ్యంగా గర్వకారణమైన మా డబ్బింగ్ కళాకారులే. కాబట్టి ఈ డబ్బింగ్ కళాకారులనే మనము వాయిస్ కళాకారులు అంటాం. కాబట్టి వాయిస్ అండ్ స్పీచ్ అనే వర్క్షాప్ అంటే వాయిస్తో మనం ఎలా మాట్లాడాలి, ఎలా మాట్లాడి డబ్బులు సంపాదనతో పాటు ఈ ప్రపంచానికి మన ఇతరుల క్యారెక్టర్ల ద్వారా మన వాయిస్ని ఎలా పరిచయం చేయడం అనేది జరగబోతున్న వర్క్షాప్. కాబట్టి ఈ విధంగా మనం ఈ ప్రొఫెషనల్ స్టూడియోలో ఒక టాలెంట్తో కూడుకున్న విద్య ఇదంతా, మాడ్యులేషన్స్ కానీ, లిప్సింక్ కానీ, అండ్ ఎనర్జీ లెవెల్ కానీ, ఎఫెక్ట్స్ కానీ, ఫైట్స్ కానీ, క్రౌడ్ కానీ, ఇట్లా భిన్న రకాలైన థియరీ పార్ట్స్ కానీ, ప్రాక్టికల్స్ కూడా మనం మన వరంగల్లో చేయబోతున్నాం. కాబట్టి మీరు ఈ వర్క్షాప్లో పాల్గొని మీరు కూడా మంచి కళాకారులుగా ఎదిగి ఒక సక్సెస్ఫుల్గా ఒక మంచి